కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాల విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. విషాహారం తిని 23 మంది విద్యార్థినులు ఆస్పత్రి పాలయ్యారు. కలుషితాహారమే అస్వస్థతకు కారణమని వైద్యులు వెల్లడించారు. బాలికలు ప్రస్తుతం ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు. సాయికృష్ణ, అస్వస్థతకు గురైన విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం?
స్వప్న, ఏలేశ్వరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో 6వ తరగతి నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థులను 23 మందిని ఇప్పుడు ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. వీరంతా అస్వస్థతకు గురవడంతో ఉదయం ఆసుపత్రిలో చేర్చారు. వారికి చికిత్స అందుతుంది. వారి ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. మరో 16 మంది స్వల్ప అస్వస్థత ఉన్నారు. వారిని కూడా చికిత్స అందించేందుకు ఆసుపత్రికి తీసుకొస్తున్నారు. రాత్రి క్యాబేజీ అట్లాగే రసంతో కూడిన ఆహారం వాళ్ళు తిన్నారని బాలయోగి గురుకుల పాఠశాలకు సంబంధించిన అధ్యాపకులు, సిబ్బంది తెలిపారు. అయితే ఉదయం నుంచి వారికి అకస్మాత్తుగా వాంతులు, విరేచనాలు కావడంతో వెంటనే అప్రమత్తమై ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇప్పటి వరకు 23 మందికి ఆసుపత్రిలో చికిత్స అందుతుంది. వారందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండటంతో అక్కడే ఏలేశ్వరంలోని చికిత్స అందిస్తున్నారు. మరో 16 మంది విద్యార్థులకు కూడా ఇబ్బందిగా ఉందని తెలపడంతో వారిని కూడా ఆసుపత్రికి తరలిస్తున్నారు. కాకినాడ జీజేసీ తరలించేంత ఇబ్బందికరమైన పరిస్థితి లేకపోవడంతో ఏలేశ్వరంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోనే చికిత్స అందుతున్నారు. జిల్లా ఉన్నతాధికారులు కూడా దీనికి ఈ సమాచారం అందుకుని అప్రమత్తమయ్యారు. వైద్యులకు అట్లాగే గురుకుల పాఠశాలకు సంబంధించిన నిర్వాహకులకి, అధికారులు, ప్రిన్సిపాల్ కూడా సమాచారం అందించి వారికి మెరుగైన వైద్యం అందించాలని కలెక్టర్ సన్మోహన్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆయన కూడా వచ్చి విద్యార్థుల్ని పరిశీలించి వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉండడంతో అధికారులు ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. స్వప్న,
సాయికృష్ణ, ఈ ఘటనపై మరి యాజమాన్యం అసలు ఏమైనా స్పందించిందా?
అంటే వారైతే చెప్తున్నది ఏంటంటే క్యాబేజీ కూరతో పాటు రసం రాత్రి ఆహారంగా ఇచ్చామని చెప్తున్నారు. విషాహారం వల్లే ఇట్లా కలుషితం అవటం వల్లే ఇంతమంది విద్యార్థులకి ఆహారం ఇబ్బందిగా మారింది. ఆ ఇబ్బంది నుంచి వాంతులు, విరోచనాలు అనేది కలుషిత ఆహారం వల్ల అనేది ప్రాథమికంగా వైద్యులు తేల్చారు. అయితే ఇంకా ఇతర ఎందుకు వీరికి ఇలా జరిగింది, ఏమేమి నిన్న హాస్టల్లో వసతి గృహాల్లో ఏం ఆహారం అందించారనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అధికారులు దర్యాప్తు చేసిన తర్వాతే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడే అవకాశం ఉంది. స్వప్న.
ధన్యవాదాలు సాయికృష్ణ.